అందరికీ నమస్కారము. చాలా రోజులు మళ్ళీ వ్యవధి గ్యాప్ వచ్చేసింది. sarasaala javaraalanu పాటకు స్వర విశ్లేషణ చేస్తూ ఉన్నాను. మొదటి భాగం అప్లోడ్ అయ్యి 5-6 రోజులు అయిపోయినట్టుంది. నాకు కుదరలేదు, దయచేసి ఏమనుకోకండి. చాలామంది మళ్ళీ మెసేజ్లు కామెంట్లు పెట్టారు, అప్పుడప్పుడు ఇట్లా వస్తుంటుంది. బట్ త్వరలోనే దీనికి ఏదైనా ఒక ఉపాయం ఆలోచించి అస్సలు గ్యాప్ రాకుండా రకరకాల వీడియోలు చేయాలని ఆలోచన, చూద్దాం ఎంతవరకు మరి చేయగలుగుతాను. అయితే మొదటిసారి ఈ ఛానల్కి వచ్చి ఈ వీడియో వీక్షిస్తున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్లో ప్రధానంగా నేను తెలుగు సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. సో అందరికీ ఈ ఛానల్కు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు ఒక విషయం చెప్తుంటాను ఆనవాయితీగా, చెప్పేసి అప్పుడు పాటలోకి వెళ్ళిపోదాం. పాట యొక్క స్వర విశ్లేషణలో రెండో భాగంలోకి వెళ్ళిపోదాం. సో చెప్పే విషయం ఏంటి అంటే, మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు ఇప్పటికీ. సో వాళ్ళకి ఒక క్లారిఫికేషన్ లాగా, యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేయగానే అదిగో హోమ్ పేజ్లో ఇట్లా కనబడుతుంది మా ఛానల్ హోమ్ పేజ్. ఇక్కడ మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ ఉంది, అదిగో పక్కన అది జాయిన్, సరేనా? అయితే జాయిన్ మీద మామూలుగా మీరు క్లిక్ చేయగానే ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది, అక్కడ వీడియో కనబడుతుంది. నేనే అందులో కనబడుతూ మాట్లాడతాను. ఆ వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి, వివరాలన్నీ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇక్కడ మరింత క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా జాయిన్ అవడం వల్ల మీరేంటంటే మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, నేను రూపొందించినటువంటి, అంటే నేను డిజైన్ చేసినటువంటి సంగీతం నేర్చుకునే కోర్సులు మీకు లభ్యమవుతాయి. జాయిన్ అయిన తర్వాత members only videos లేదా members only content అనే సెక్షన్లో మీకు ఈ వీడియోస్ అన్నీ ఉంటాయి, అవన్నీ మీకు ఓపెన్ అవుతాయి. అయితే ఆ వీడియోస్ అన్నీ యూట్యూబ్లో అందరికీ కనబడతాయి, కానీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. ఏమేమి ఉన్నాయి కోర్సులు అనగా, ముందుగా keyboard course అప్లోడ్ చేసి పెట్టేశాము. దాని తర్వాత ఫ్లూట్ వేణువు కోర్సు అప్లోడ్ చేసేసాము. దాని తర్వాత పోయిన సంవత్సరం డిసెంబర్ మాసానికి ముగిసింది పాశ్చాత్య సంగీత సిద్ధాంతం అనగా western music theory course. ఈ ఏడాది తాజాగా జనవరి 2026లో మొదలైంది అకౌస్టిక్ గిటార్ కోర్స్ ఇప్పుడు నడుస్తున్నది. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, సరేనా?
అయితే చాలా కష్టతరమైన పాట, మొదటి భాగంలో చెప్పాను, ఎవరైనా చూడకపోతే చూసి ఇక్కడికి రండి, లేకపోతే లంకెలు లింక్స్ అర్థం కావు, కనెక్షన్స్. చాలా క్లిష్టతరమైన పాట. అందువల్ల ఏం చేస్తానంటే నెమ్మది నెమ్మదిగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఇంకా పాడడం వాయించడం అన్నీ కూడా అంటే ఎంత వాయించినా ఎంత పాడినా స్వరం ఒక 90-95% వరకే చేయగలిగాను, చెప్పేస్తున్నాను. ఎందుకంటే చాలా గొప్పగా ఉంది కంపోజిషన్. ఇది ఒకవేళ సినిమా పాట కాదు అని ఎవరన్నా మనకు చెప్పినట్లయితే ఈ పాట వినక ముందే ఖచ్చితంగా కర్ణాటక శాస్త్రీయ సంగీతానికి సిలబస్గా ఎప్పుడో అలనాటి మహామహులు దిగ్గజాలు పండితులందరూ మనకు అందించినటువంటి సిలబస్లో ఇది ఒక భాగమేమో అనుకుంటారు, ఒక జావళి ఏమో అనుకుంటారు. అంత గొప్ప స్థాయిలో ఉంది, అంత కష్టంగానే ఉంది. గమకాలు సంగతులు, వామ్మో వామ్మో వామ్మో. గాలి పెంచల్ గారి స్వర రచన ఏమిటి, లీలమ్మ గారి గానం ఏమిటి, అమ్మో అమ్మో. ఓకే, ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఆ నాట్యం అంత గొప్పగా చేసినటువంటి కళాకారిణి ఆవిడ పేరు కుచల కుమారి, కుచల కుమారి గారు. సో అది మొదటి భాగంలో చెప్పడం మర్చిపోయాను. సో ఒక్కసారి మళ్ళీ ఈ శృతిలో kallyaani raagam మెట్లు 7 శృతి. సో చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఎక్కడ ఉన్నామంటే మూడవ సంగీతం మొదలైంది టుట్టి సౌండ్లో, అక్కడ ఆపేసాను. ఓకే,
గమని దని దమరి రి నిరి నిదని గ గ.
తర్వాత చూద్దాం.
మదరి రి రి.
తర్వాత
సగరి సని రి సని దసని నిద నిద మద ప ప నిద దసని నిరి స దగరి సని ద ప రి సని ద ప మగరి గ మ ప.
బాబా బాబా, ఏదో ఒక వర్ణంలో ఉన్నటువంటి చిట్టస్వరంలాగా లేకపోతే ముక్తాయి స్వరంలాగా ఉంది ఇది. బాబా. సో ఎక్కడ వచ్చాము?
ఓకే, ఇప్పుడు మొత్తంగా వాయిద్దాం. మొత్తంగా ఈ మూడో సంగీతం టుట్టి. ఇది అయిపోయాక ఇంకోటి కూడా చెప్పేస్తాను, అప్పుడు వాయిస్తాను. మృదంగ తరంగ దాని మీద ఏం చేశారు
మదనిస మదనిస మదనిస
అని 3 సార్లు ఇచ్చారు. అక్కడి నుంచి చరణం మొదలు. సో ఈ బిట్టు మొత్తం మళ్ళీ వాయిస్తున్నాను చూడండి. బాబా అక్కడి నుంచి చరణం
గప గప ప స స ని రి రి స స ని రి ని ని ద ప మ ప ని ద ని ద మ ద ప మ ప మ గ.
ఓకే.
గ ప ప స స ని రి రి స స ని రి ని ని ద ప మ ప ని ద ని ద మ ద ప మ ప మ గ.
రెండోసారి పా నుంచి తీసుకున్నారు.
ప గ ప ప స స ని రి రి స స ని రి ని ని ద ప మ ప ని ద ని ద మ ద ప మ ప గ.
ఇంకో చిన్న తేడా ఏంటంటే ఆ గమకం అయిపోయిన తర్వాత మద పమప మా గా కాకుండా పా నుంచే గాకి స్లైడ్ చేశారు. ఓకేనా? సో రెండోసారి అది తేడా. రెండుసార్లు వాయిస్తాను చూడండి.
తర్వాత వెంటనే ఒక చిన్న వుడ్ విండ్ అనగా క్లారినెట్ బిట్, బా ఎంత స్వీట్గా ఉందో అది
పదని
అని ఒక చిన్న బిట్. ఆ బిట్ని అనుసరిస్తూ మళ్ళీ చరణం కొనసాగుతుంది.
పని ని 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 ద ని ద ప మ గ పని ని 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 ద ని ద ప మ గ గ రి రి ని రి.
ఓకే, అక్కడ దాకా వచ్చాం.
పని ని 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 ద ని ద ప మ ద ప మ గ గ రి రి ని రి రి ని రి
ఇక్కడ
రి ని గ రి మ గ ర మ ని ద ప
అని ఇంకొక లైన్ పాడడం మొదలు పెడతారు.
పని ని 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 ద ని ద ప మ ద ప మ గ గ రి రి ని రి రి ని గ రి మ గ ర మ ని the రి ని రి గ స ని గ రి మ గ ర మ ని ద ప.
sorry, ఇక్కడ దాకా మళ్ళీ వాయిస్తాను. తర్వాత
సంగీత నాట్యాల
ఆ లైన్ అనమాట. ఇప్పుడు
నా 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 మద ని ని ద ని ద ని రి గ రి సా.
మళ్ళీ చూద్దాం.
మ మ మ మ మ the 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 మ మ ద ని ని ద ని ద మ ద ని ని ద మ ద ని ని ద ని ద మ మ మ మ మ the the మ గ ని ని ద ని ద ని రే గ రి స.
ఆహా. అయితే ఆ సా దగ్గర ఆగిపోయి ఒక రాగం పాడారు. వామ్మో వామ్మో, ఘంటసాల గారు ఎలా అయితే ప్రతి పాటలో ఒక రాగం అందుకునేవారో అలాగే లీల గారు కూడా ఆవిడ కోసమే కంపోజ్ చేశారు అనిపించింది. ఎంత కష్టంగా ఉందో ఇక్కడే నేను చెప్తున్నాను, ఒక 90-95% చేయగలిగాను అనిపించింది. సో చూద్దాం, స్వరం చెప్పుకొని వెళ్ళిపోతాను.
ని ద ని స ద ని రి ద స స.
అంటే దా నుంచి సా స్లైడ్, తర్వాత
ని గ రే గ ని గ రే గ.
ఇప్పుడు ఆ పై స్థాయిలో పాడతారు, నేను కింద పాడేస్తాను, బట్ వాయించడం ఇక్కడ వాయిస్తాను. అదనమాట పైన. తర్వాత
మ ని ద ని రి గ రి స. ద స ని రి స ని ద ప. ప ద ప ని ద మ ప మ ద ప.
మగరి సని. ఇక్కడ మళ్ళీ సా పా వర్జితం చేసి కళ్యాణిలో చాలా ప్రముఖమైన ప్రయోగం.
ని ద ని రే గ మ ద ని రే గ రి స.
తర్వాత
ద ని మ ని ద స ని రి ద స.
సో దని మని దశ నిరి దశ, అలాగే దా కూడా సా వరకు స్లైడ్ అనమాట. ఇప్పుడు మళ్ళీ ఆ లైన్ పాడతారు సంగీత నాట్యాలు. దీని తర్వాత చరణం తాలూకా చివరి లైన్. అయితే ముందు ఆ రాగం ఒకసారి మళ్ళీ మొత్తం ఆయన చూపిస్తాను. ఇక్కడి నుంచి రాగం.
బాబా బాబా బాబా. ఇప్పుడు చరణం చివరి లైన్.
దస ని స ని గ రి స దస ని స ని గ రి స ని ద ని రి ని ని ప ప ప స ద స ద స ప ప ప స ద స ద స ప గ వ మ వ ప ని ద ప మ ప గ గ వ మ ప ప ని ద ప మ ప గ ప మ ప గ రి గ వ మ ప ప ని ద ప మ ప గ రి స ర స ర
అని ఇక్కడి నుంచి పల్లవి అందుకున్నారు. బాబా బాబా. ఓకే, అది మీకు తెలుసు, మొదటి భాగం చూపించాను. అయితే ఒక్కసారి ఆ సంగీత నాట్యాల లైన్ వాయించి చరణం చివరి లైన్ కూడా వాయించేసి ముగించేస్తాను. ఓకే, సో ఈ భాగంలో ఇంతవరకే. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఆ మూడో సంగీతం టుట్టి సౌండ్లో ఏదైతే బిట్టు మొదలైందో అది ఆ పై స్థాయిలో గా దగ్గర ఉండగా ఆపేశాను. అక్కడి నుంచి వాళ్ళు కొనసాగించి ఆ బిట్టు ముగించిన తర్వాత మృదంగ తరంగలో ఒక 3 సార్లు మదనీస మదనీస అని వచ్చింది. అక్కడి నుంచి చరణం మొదలుపెట్టాం. చరణంలో 2 సార్లు లైన్ పాడారు, సంగతి పాడారు. తర్వాత వుడ్ విండ్ క్లారినెట్లో ఒక చిన్న బిట్, తర్వాత మళ్ళీ చరణం కొనసాగించారు, తర్వాత పోర్షన్. అలాగే ఆ సా దగ్గర వెళ్ళి ఆగిన తర్వాత ఒక రాగం, ఆ రాగం తర్వాత మళ్ళీ సంగీత నాట్యాలు ఆ లైన్ పాడేసి అప్పుడు చరణం చివరి లైన్, దీని తర్వాత మధ్య పల్లవి. ఓకేనా? సో ఎస్, చెప్పాను కదా 3 భాగాలు వెళ్తుందని, ఖచ్చితంగా వెళ్తుంది. సో ఈ వీడియోలో ఇంతవరకే. చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మూడవ మరియు చివరి భాగంలో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.